Welcome to Nalla news channel. Bandlaguda Jagir నూతన మున్సిపల్ కార్యాలయం వాస్తు దోషం పేరుతో సర్వే నంబర్ 181లో 2 ఎకరాల ప్రభుత్వ భూమిలో కేవలం 1 ఎకరా భూమి నిర్మాణం చేసి మరో ఎకరా భూమిలో అనుమతి లేని వెంచర్కు రోడ్డు సుమారు 40 కోట్ల రూపాయలు విలువ చేసే 1 ఎకరా స్థలం మాజీ మేయర్ మహేందర్ గౌడ్ బంధువు జగదీశ్వర్ గౌడ్ కబ్జా చేశారని ఆరోపించారు. కేవలం వెంచర్కి రోడ్డు కారణం చూపిస్తూ ప్రభుత్వ స్థలం కబ్జా చేస్తున్నారని డిప్యూటీ మేయర్ రాజేందర్ రెడ్డి, ప్రేమ్ గౌడ్, పలువురు కార్పొరేటర్లు ఆరోపించారు. కబ్జా జరిగిన స్థలం విషయమై ఎంఆర్ఓకు ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
రెడీ.
చెప్పండి, నేను
ఈరోజు బండ్లగూడ కార్పొరేషన్లో కిస్మత్పూర్ విలేజ్లో 181 సర్వే నంబర్లో 2020-20లో కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇష్యూ చేశారు. కలెక్టర్ గారు
V6 panchayat.
2020-20లో 2 ఎకరాల 7 గుంటల ల్యాండ్ని మున్సిపల్ కార్పొరేషన్ బిల్డింగ్ కట్టడానికి ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసి ఈ ల్యాండ్ని ఇమీడియట్గా సర్వే చేసి మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్తే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాల మేరకు ఈ ఉన్నటువంటి 2 ఎకరాల 7 గుంటల స్థలాన్ని ఈ మండల్ సర్వేరు సర్వే చేసిండు. చేసి ఈ ఉన్నటువంటి స్థలాన్ని మొత్తం కూడా కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేసిండు. చేసినప్పుడు ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిర్రు. ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అనేది దాదాపు 1 ఎకరాలో తీసుకొని చుట్టుమిట్టు 1 ఎకరా స్థలాన్ని, అంటే వాస్తు పేరు చెప్పి మహేందర్ గౌడ్, మాజీ మేయర్ మహేందర్ గౌడ్ గారు సొంత వాస్తు పేరు చెప్పి వెనకాల జరిగేటువంటి కన్స్ట్రక్షన్ బిల్డర్స్ తోటి కుమ్మక్కయి దాదాపు గవర్నమెంట్ ల్యాండ్ ఎకరా 7 గుంటల స్థలాన్ని వృధాగా ఇట్లా రోడ్డు పాలు చేస్తున్నాడు. అంటే ఈరోజు బండ్లగూడ కార్పొరేషన్లో 1 ఎకరా స్థలం అంటే దాదాపు 30 నుంచి 40 కోట్ల విలువ చేసే స్థలాన్ని ఆయన వాస్తు పేరుతోటి వెనక బిల్డర్లకు లబ్ధి పొందేలాగా చేసి ఈ నాటకాలు ఆడుతున్నాడు. ఇప్పుడు మేము మున్సిపల్ బిల్డింగ్ చూడడానికి వస్తే గతంలో కార్పొరేషన్ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ వచ్చి సర్వేర్ వచ్చి ముగ్గు గీసిపోయిండు. ముగ్గు గీసిపోతే ఇక్కడ నుంచి అక్కడికి ఒక దాదాపు ఒక 50-60 ఫీట్ల స్థలాన్ని వదిలేసి వాస్తు పేరు చెప్పి అక్కడికి కన్స్ట్రక్షన్ స్టాప్ చేస్తున్నాడు. అంటే ఓన్లీ కేవలం వెనక జరిగేటువంటి కన్స్ట్రక్షన్ బిల్డర్ల కోసం, జరిగేటువంటి 30-40 బిల్డింగ్ల కోసము ఆయన ఈ కుమ్మక్కై వాళ్ళతో కుమ్మక్కై ఈ వాస్తు పేరు చెప్పి ఈ జగన్ అంతా వేస్ట్ చేస్తున్నాడు.
అంటే అక్కడ ఉన్నటువంటి లేఅవుట్లో వాళ్ళకి రోడ్ ఎక్కడి నుంచి ఉంది?
అక్కడ ఉన్నటువంటి లేఅవుట్లో వెనకాల నుంచి ఉన్నది. అట్లయితే వాళ్ళకు గజానికి ఒక 20,000 30,000 తక్కువకు తీసుకొని ఈ రోడ్ మెయిన్ రోడ్ నుంచి రోడ్ చూపించి ఒక గజానికి 30,000 రూపాయలు, 30,000 మినిమం 30,000 రూపాయలు ఇంటూ 5,000 గజాలు ఆ స్థలాన్ని వీళ్ళు లబ్ధి పొందేలాగా చేసుకొని, వాస్తు పేరు చెప్పి లబ్ధి పొందేలాగా చేసుకొని కుమ్మక్కై వీళ్ళు డబ్బులు తినేసారు. అంటే ఎకరా 7 గుంటల స్థలము ప్రభుత్వ స్థలము విలువలేనటువంటి స్థలమా?
ఈ స్థలం కూడా కనీసం 30-40 కోట్ల స్థలము. ఈ స్థలాన్ని కూడా కాపాడుకొని ప్రభుత్వ పరంగా మనకి ఏదైనా ఉపయోగం, నీకు వాస్తు వాస్తు అంటున్నావు, నీ సొంత బిల్డింగ్ అయితే కాదు కదా, అది కార్పొరేషన్ బిల్డింగ్. నువ్వు కార్పొరేషన్లో 22 మంది కార్పొరేటర్లలో నువ్వు ఒక కార్పొరేటర్ ఉండే, నువ్వు ఆ విధంగా నువ్వు మేయర్ ఉండే, వాళ్ళని సంప్రదించకుండా, అఫీషియల్స్ని సంప్రదించకుండా నీదేదో సొంతం ఇల్లు కట్టుకుంటున్నట్టు వాస్తు క్రియేట్ చేయడం అనేది ఎంతవరకు న్యాయం అనేది నేను కూడా దాన్ని క్వశ్చన్ చేస్తున్నా.